టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ ఆధ్వర్యంలో ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ సమీపంలోని చంద్రబాబు హయాంలో చేపట్టిన మౌలానా అబ్దుల్ హాక్ ఉర్దూ యూనివర్సిటీ ఎదుట టీడీపీ మైనారిటీ సెల్ నాయకులతో ధర్నా నిర్వహించారు. యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని టీడీపీ మైనారిటీ సెల్ నాయకులతో కలిసి మౌలానా మస్తక్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో అబ్దుల్ హాక్ యూనివర్సిటీ కొరకు 120 ఎకరాలు స్థలం కేటాయించారని, వైసీపీ ప్రభుత్వం వచ్చి 5 ఏళ్లు అయినా కనీసం అప్పటి నుండి నేటి వరకు ఒక ఫ్లోర్ కూడా పూర్తి చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు పదవులు ఇచ్చేది అభివృద్ధి చేయడానికి కాదు, ముస్లింలను మోసం చేయడానికని ఎద్దేవా చేశారు. తక్షణమే అబ్దుల్ హక్ యూనివర్సిటీని నిర్మించకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉర్దూ యూనివర్సిటీ నిర్మాణం కోసం తెలుగుదేశం పార్టీ మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు Abdul Rasheed, Khaja Farid, TDP minority cell జిల్లా అధ్యక్షులు కరీముల్లా, టీడీపీ మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ విభాగం తరపున మన పార్లమెంట్లో ఉన్న కొంతమంది ముస్లిం నాయకులతో ఇక్కడ అబ్దుల్ హక్ యూనివర్సిటీ ఎయిర్పోర్ట్ పక్కన ఓర్వకల్ పరిధిలో మేము నిరసన తెలపడానికి వచ్చినాం. గత తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు గారు మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీ కొరకు రాష్ట్రం విడిపోయింది. అక్కడ అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో. రాష్ట్రం విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా ఓర్వకల్ మండల్ నియర్ బై ఎయిర్పోర్ట్ కూడా నారా చంద్రబాబు గారు నిర్మించారు. పక్కనే మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీకి 120 ఎకరాలు కేటాయించి బ్రహ్మాండమైన ప్లాన్తో ఈ యూనివర్సిటీ నిర్మించడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ అంతస్తు కూడా దాదాపు పూర్తి అయింది. జగన్మోహన్ రెడ్డి మైనార్టీ పక్షపాతి అని ఆ జగన్మోహన్ రెడ్డికి భజన కొట్టే బ్యాచ్ జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడు, మైనార్టీ పక్షపాతి అని గొప్పలు చెప్పుకుంటున్నారు.
ఒక యూనివర్సిటీ 120 ఎకరాలు కేటాయించి బ్రహ్మాండమైన ప్లాన్తో నారా చంద్రబాబు గారు స్టార్ట్ చేస్తే, ప్రారంభిస్తే మీరు ఒక్క ఇటుక కూడా దీంట్లో పెట్టలేదు. చివరికి ఆ యూనివర్సిటీ బోర్డు కూడా మీరు ధ్వంసం చేశారు. ఎందుకంటే విధ్వంసాల ప్రభుత్వం ఇది. జగన్మోహన్ రెడ్డి కూలగొట్టడం, విధ్వంసం చేయడం, అరాచకం చేయడం, దౌర్జన్యం చేయడం, గుండాయిజం ఈ రాష్ట్రంలో, దోపిడీయిజం ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం దొరకట్లేదు.